హాయ్ అండి. సో మనకి బిగ్ బాస్ సండే చాలా బాగా గడిచిపోయింది. ఎందుకంటే మన నాగార్జున సార్ అయితే సండేని చాలా ఫండేగా చేస్తారు కాబట్టి సాటర్డే మాత్రం ఎవరి క్లాస్ బెక్కాలో వాళ్ళ క్లాస్ బెక్కి, ఎవరికి జాగ్రత్తలు చెప్పాలో వాళ్ళకి చెప్పి, ఎవరి గేమ్ ఎలా ఉందో వాళ్ళ గేమ్ని మనకి చెప్పి, ఇంకా బాగా అక్షింతలు పడతాయి ఒక్కొక్కరికి. తర్వాత అయితే ఇంకా మనకి సండేని ఫండేగా అయితే గేమ్స్ పెట్టి అలా అంతాక్షరి పెట్టి ఇలా అయితే మన నాగార్జున సార్ అయితే మనల్ని ఎంటర్టైన్ చేస్తూ మన హౌస్ మేట్స్ కూడా కొంచెం ఆనందాన్ని అయితే తెప్పిస్తారు కదా. ఇంకా మనకి ముందు ఎపిసోడ్లో అయితే బెబక్ అయితే ఎలిమినేషన్ అయిపోయింది. తర్వాత మన abhay elimination అయ్యాడు. ఎందుకంటే మామూలుగా అయితే అభయ్కి రెడ్ కార్డ్ ఇవ్వాలి, కానీ మన బిగ్ బాస్ చరిత్రలోనే ఫస్ట్ టైం రెడ్ కార్డ్ అంటే ఎట్లయినా ఒక బ్యాడ్ ముద్రే కదా. ఎందుకంటే తన లైఫ్ కూడా బయట చూసుకోవాలి కదా, అట్లా వెయ్యకూడదని ఆల్రెడీ బిగ్ బాస్ ఆలోచించి, ఎందుకంటే అంతమందికి అంత మనీ ఇచ్చి, అంత ఎక్విప్మెంట్, అంత వస్తువులు ఇచ్చి, ఒక హౌస్ని అరేంజ్ చేసి కావాల్సినవన్నీ చాలా హై క్వాలిటీగా వాళ్ళకి ఇచ్చి అన్నీ అంతమందిని మరి ఒక మన కుటుంబంలో నలుగురు ముగ్గురు పోషించడానికే మనకు ఉండేది కదా. మరి అలాంటప్పుడు బిగ్ బాస్ అంత చేసినప్పుడు ఇంకా బిగ్ బాస్ ఎంత ఆలోచిస్తాడు అంతే కదా. ఎందుకంటే అంత ఈజీ ఏం కాదు, అంతమంది సెలబ్రిటీస్కి అంత మనీ ఇచ్చి అంత హౌస్లో పెట్టి వాళ్ళకి అన్నీ బిగ్ బాస్ చూస్తూ మరి అన్నీ ఆలోచించే బిగ్ బాస్ రెడ్ కార్డ్ ఇస్తే బయటికి వెళ్ళిన తర్వాత తన ఫ్యూచర్ ఏమవుతుంది, తన మీద ఒక నింద పడినట్టే అని ఆలోచిస్తాడు కదా. సో తెలివిగా బిగ్ బాస్ ఏం చేశారంటే రెడ్ కార్డ్ని ఆల్రెడీ చెప్పి దాన్ని యూజ్ చేయకుండా ఎలిమినేషన్లో మన అభయ్ని అయితే పంపించేశాడు. సో ఇది కరెక్ట్. ఎందుకంటే మామూలుగా అయితే అభయ్ ముందు అందరూ కూడా చాలా బాగా మెచ్చుకొని తనని చీఫ్ చేశారు. ఎందుకంటే అక్కడ మనకి గ్లాస్ కంటైనర్స్ పెట్టి దాంట్లో పొయ్యమన్నప్పుడు అందరూ కూడా అభయ్నే ఎంచుకున్నారు. అభయ్నే ఎంచుకొని అభయ్కే పోసి అభయే చీఫ్ అయ్యేటట్లుగా మన హౌస్మేట్స్ మొత్తం మార్చారు. కానీ అభయ్ ఏంటంటే మొత్తం ఒకేసారిగా బయటపడి ఇష్టం వచ్చినట్టు బిగ్ బాస్ని అనేసేసేసరికి ఎవరికైనా కోపం వస్తుంది. ఎందుకంటే బిగ్ బాస్నే కాకుండా వాళ్ళ వైఫ్ను కూడా మాట్లాడి ఇష్టం వచ్చినట్లు దాన్ని కామెడీగా చేసి, సో ఆయనతో పాటు అక్కడ నవ్విన ప్రేరణ ఉంది, యాస్మిన్ ఉంది, వీళ్ళందరూ కూడా పనిష్మెంట్ ఇస్తే ఇంకా బాగుండేది. సో మనకి బిగ్ బాస్ నన్నంది, ఎందుకంటే the boss, హౌస్కి బాస్ బిగ్ బాస్, అక్కడ ఉన్న 100 days 110 days ఆయన చెప్పినట్లుగా వినాలని అందరికీ తెలుసు. కానీ అభయ్కి మరి ఏం దూరిందో ఏంటో మొత్తం ఫాల్ గేమ్ అని కాదు, ఆ రోజు ఏదైతే బెలూన్ టాస్క్లో ఉందో బెలూన్ టాస్క్లో ఆల్రెడీ చెప్తుంది ఎవరు ఈమె చెప్తున్నప్పుడు అస్సలు వినిపించుకోలేదన్నమాట. వినిపించుకోకుండా మొత్తం లైన్ బయటే ఉండి ఆడి అభయ్ నువ్వు లోపలాడు, అభయ్ నువ్వు లోపలాడని ఆల్రెడీ చెప్తున్నా కానీ సోనియా వినకుండా తను అక్కడ కూడా కొంచెం ఆయనకి మైనస్ అయిపోయింది. ఇంకా బిగ్ బాస్ తిట్టడం చాలా మైనస్ అయిపోయింది. ఎందుకంటే మనకి సాటర్డే ఎలిమినేషన్లో వచ్చేసి అభయ్ అలానే పృథ్వీ ఉన్నారు. ఎందుకంటే అభయ్ కూడా సేవ్ అయ్యేవాడు. బట్ బిగ్ బాస్ ఏంటంటే తెలివిగా అభయ్ని ఇలా అయితే బయటికి పంపించేశాడు. సో అభయ్కి పనిష్మెంట్ అనమాట. ఎందుకంటే ఈ విధంగా మాట్లాడే వాళ్ళు నెక్స్ట్ కానీ ఆ నెక్స్ట్ కానీ ఆ నెక్స్ట్ కానీ ఇలా రాకూడదు అనేసి పనిష్మెంట్ లాగా రెడ్ కార్డ్ ఇస్తే మళ్ళీ తన ఫ్యూచర్ గురించి ఆలోచించి మేబీ బిగ్ బాస్ అయితే ఈ నిర్ణయం తీసుకున్నాడు. సో ఆ నిర్ణయాన్ని ఏదైనా కానీ గౌరవించాలి. అలానే బిగ్ బాస్లో నుంచి అభయ్ అయితే బయటికి వెళ్ళిపోయాడు. ఇంకా సో సండే అయిపోయింది. ఇంకా మన మణికంఠకైతే వార్నింగ్ ఇచ్చాడు. ఎందుకంటే యాస్మిన్ ఏదైతే అన్కంఫర్ట్గా ఫీల్ అయ్యిందో దాన్ని అయితే మనకి కన్వెన్షన్ రూమ్కి పిలిచి తనకు వీడియో చూపించి ఇంకా నేను చెప్పాలంటే చాలా చెప్పాలి అనేసి అని అన్నాడు. ఇంక ఇక్కడ నుంచి మనం గమనించాలి మణికంఠ ఇంకా ఇంప్రూవ్ చేసుకుంటాడా మళ్ళీ అలానే చేస్తాడనేది మన ఆడియన్స్ అయితే చూద్దాము. మణికంఠ ఎలా చాలా చేంజ్ అయ్యాడు మణికంఠ. సో ఈ విషయాల్లో ఇలా హగ్గులు అవి తన ఇంటెన్షన్ ఏదైనా కానీ అలా ఇవ్వకూడదు కాబట్టి సో అలా అయితే చూద్దాము. ఇంకా మనకి నిన్న మాత్రం యాస్మిన్ చాలా బాగా నచ్చింది. ఎందుకంటే యాస్మిన్ గట్టిగా బుద్ధి చెప్పింది సోనియాకి. సోనియా అంత చండాలం ఎట్లయినా మన ఆర్జీవి గారు సపోర్ట్ కదా, మన ఆర్జీవి గారు సపోర్ట్ అంటే మరి ఆ మాత్రం ఉండాలి కదా, కాదు ఆ మాత్రం ఉండాలి కదా. ఏం చేస్తుంది అసలుకి? ఒక్కొక్క మాట నేను చూసినంత వరకు ఒక ఆనిముత్యం అనిపించింది యాస్మిన్ మాట్లాడేటప్పుడు. ఎందుకంటే వరస్ట్ బిహేవియర్ జెంట్స్ విషయంలో ఎవరు అనేసి అంటే సోనియా, మనందరికీ తెలిసిందే. పృథ్వీని అలానే నిఖిల్ని మొత్తం చెడగొడుతుంది. అదే విషయము యాస్మిన్ చాలా బాగా చెప్పింది. యాస్మిన్ గేమ్ ఆడుతున్నారు కానీ కొంచెం ఎగరటము, గెంతటము, చప్పట్లు కొట్టడం ఇట్లా నచ్చలేదు. బట్ రాత్రి మాత్రం చాలా చాలా బాగా అయితే మాట్లాడింది. అసలు ఎంత బాగా మాట్లాడింది మరి అంతే చేస్తుంది సోనియా. ఎందుకంటే మనం ఆట గురించి మాట్లాడుతున్నాం కాబట్టి సోనియా బిహేవియర్ అస్సలు బాగాలేదు జెంట్స్ విషయంలో. ఏంటి ఒక మగాడిని అలానే యంగ్ మగాడిని అలా తలలో పెట్టి అలా నుమురుతూ ఉంటే వాళ్ళకి ఎలా ఉండిద్ది? అది కామన్ సెన్స్ కదా, కాదు కామన్ సెన్స్. సరే పోనీ ఫ్రెండ్స్ అన్నారు, ఓకే ఫ్రెండ్స్ కూర్చోండి మాట్లాడుకోండి. చాలామంది ముందు ఎపిసోడ్లో ఫ్రెండ్స్ ఉన్నారు, కలిసిపోయారు. కానీ ఏంటి ఇలా తలల్లో చేయబెట్టి ఇలా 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 మసాజ్ చేస్తుందా? కాదు, ఆమె మసాజులు చేయటానికి వెళ్ళిందా లేకపోతే గేమ్ ఆడటానికి వెళ్ళిందా? రాత్రి అదే అడిగింది యాస్మిన్. అలానే ఇన్ఫ్లుయెన్స్ చేసి గేమ్ని గేమ్ని మొత్తం చెడగొట్టి ఆ క్యాండిడేట్ ఎవరైతే గేమ్ ఆడే వాళ్ళకి ఒకలాంటి ఇది తెచ్చి వాళ్ళని ఆడనీయకుండా తను ఆడనీయకుండా చాలా ఇది చేస్తుంది అసలు సోనియా. అంత రాంగ్ కదా. అదే విషయం యాస్మిన్ మాట్లాడింది. సో యాస్మిన్ మాట్లాడింది 100% కరెక్ట్. ఎందుకంటే సోనియా చేసేదంతా అలానే ఉంది. తన వలన ఇటు పృథ్వీ అలానే నిఖిల్ చెడిపోతున్నాడు. ఆమె అలా ఆ విధంగా తల మీద చేతులు పెట్టి నిమురుకుంటూ ఈ చూడపోతే ఏంటి అసలు దాని పనులు ఏంటి, చెత్తముండ, అవమానం, అసలు సిగ్గుసేట అనిపిస్తుంది. ఆ పృథ్వీ చెస్ట్ మీద పెట్టి అలా నిమురుకుంటూ అలా చెస్ట్ మీద కాదు ఇట్లా చేయి పెట్టి ఇలా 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 ఉంటా, అది పద్ధత అదా కాదు. అదే ఆడపిల్ల లక్షణాలు. తలలో చేయిబెట్టి ఇలా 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 అంటాము, ఇలా ఇలా అంటాము, చెస్ట్ మీద చేయబెట్టి ఆ నిఖిల్ని ఇలా ఇలా ఇలా, ఎవరైనా చెస్ట్ మీద చేపెడతారా? మీరు గమనిస్తే ఇదే విషయం మనం చూసాము. అలానే చాలామంది షార్ట్స్లో కూడా వేసారు ఇదే సీను. ఎంత వరస్ట్ అంటే వరస్ట్ బిహేవియర్ అనేసి. సోనియా ఫస్ట్లో కరెక్ట్గా అడిగినప్పుడు చాలా మంచిది అనిపించింది నాకు. అంత వరస్ట్ క్యాండిడేట్, ఆమె వలన పృథ్వీ చెడిపోతున్నాడు, అలానే ఈ నిఖిల్ చెడిపోతున్నాడు. అసలు నిఖిల్ చాలా టాప్లో ఉంటాడని అనుకుంటే తన వలన గేమ్ మొత్తం వెనకబడిపోతున్నాడు. అలానే ముందుకు ఏంటంటే ముందు ఉండి వెనక వెనక నువ్వుకుంటారు చూసా, ఆ టైప్ అయిపోయింది. అదే విషయం రాత్రి అయితే యాస్మిన్ మాట్లాడింది, చాలా మంచిగా మాట్లాడింది యాస్మిన్. అసలు చాలా వరస్ట్ బిహేవియర్ అనమాట సోనియా. ఇంకపోతే ఎలిమినేషన్లో కూడా, ఎలిమినేషన్ మన ఏదైతే మన ఆదిత్య గారు ఉన్నారో, ఆదిత్య గారు ఎలిమినేషన్లో కూడా ఆదిత్య గారిని అసలు ఏ విధంగా మాట్లాడుతుంది. ఆదిత్య గారు అన్నీ గమనిస్తారు, ఆయన ఏజ్ తగ్గట్టుగా అన్ని పద్ధతిగా చేస్తున్నారు, అన్నీ గమనిస్తున్నారు. ఇది వేస్ట్ మొఖంది, మాట్లాడితే హగ్గులు ఇవ్వటం, ఆ పృథ్వీతో కలిసి ఉండటము, కాదా నిఖిల్తో ఉండటం, ఏంటి ఆ పనులు? ఊరికే తలల్లో చేతులు పెట్టి చెస్ట్ మీద చేతులు పెట్టి అవా ఆడపిల్ల లక్షణాలు కాదు. పక్కనున్న విష్ణుప్రియ ఏదైనా కానీ ఓకే, ఆ ఏజ్లో మనం అట్రాక్షన్ అవడం కామన్, కానీ ఆ విధంగా తలలో చేతులు పెడతారా ఎవరైనా మగవాళ్ళ తలలో చేతులు? ఆయన ఏమన్నా అఖిలేమన్నా ముసలోడా లేకపోతే ఏంటి? ఆయన ఒక ఏజ్లో ఉన్నాడు, అలా చేతులు పెట్టి ఊరికే తలను అలా అనొచ్చా? చెస్ట్ మీద చేతులు పెట్టాము ఇలా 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 అనుకుంటూ మాట్లాడుతున్నాం, అదా కాదు. ఆ రోజు ఏమంది, నీకు కుటుంబం లేరేమో, కుటుంబం చూడరేమో, నాకు కుటుంబం ఉన్నారు, నాకు చూస్తారు అన్నప్పుడు ఈ సిగ్గులేనిది మరి వాళ్ళ కుటుంబం చూడలేదా? ఆమె మగవాళ్ళతో ఎలా ఉంటుంది, మగవాళ్ళని ఎలా హర్ట్ చేసుకుంటుంది, మగవాళ్ళని ఏ విధంగా టెమిట్ చేస్తుంది, మగవాళ్ళు ఏ విధంగా ఆమె గ్రిప్లో ఉంచుకొని ఆట ఆడనీయకుండా ఏమీ ఆడనీయకుండా ఉంటుంది. వాళ్ళ తల్లిదండ్రులు చూడట్లేదా, వాళ్ళ బంధువులు చూడట్లేదా? ఏం మాట్లాడుద్ది అసలు ఈ సోనియా? ఏంటి ఆ పనులు అసలు? అసలు గేమ్ ఆడటం వాళ్ళిద్దరినీ చెడగొడుతుంది. వాళ్ళిద్దరేమన్నా ముసలోళ్ళ కాదు. ఎంత రాగం రాగం పాయింట్లు లాగా తీస్తుంది, దేడి దిమ్మరది కాదు, అట్లా లాగదీసి అదే ఆ పనులు. ఏం గేమ్ ఆడుతుంది అసలు? కాదు, ఏం గేమ్ ఆడుతుంది? ఆడే ఇద్దరిని స్ట్రాంగ్ కంటెస్టెంట్స్ వాళ్ళు. పృథ్వీ నోరు పెద్దదైనా కానీ ఆట బాగా ఆడతాడు, పక్కన వాళ్ళ ఆట మాత్రం చెడగొడతాడు. అరే ఆట మీద కూడా కాన్సన్ట్రేట్ చేయనీయకుండా ఉంటుంది. సో నెక్స్ట్ వీక్ అయినా చూద్దాము, ఎందుకంటే నెక్స్ట్ వీక్ అయినా కానీ నాకు సారు మరి వార్నింగ్ ఇస్తే మార్చుకునేది, లేదంటే వాళ్ళిద్దరం కూడా చెడగొట్టేసేస్తుంది. తను చెడుని కోతి వనమెల్లా చెడుతుంది అనేసి ఈ సోనియా చెడగొట్టేసేస్తుంది వాళ్ళని. ఏంటి ఆ హగ్గులు ఇటువేంటి, అదేంటి అసలుకి ఏం మాట్లాడదు? రాత్రి యాక్సెప్ట్ చేయట్లేదు కాదు, యాక్సెప్ట్ చేయట్లేదు. కానీ యాస్మిన్ అడిగింది 100కి 100% కరెక్ట్ అనిపించింది రాత్రి నాకు. ఆమె బిహేవియర్ అలానే ఉంది, అదే అంది. తను ఎలా అయితే ఆ జెంట్స్ని ఇన్ఫ్లేషన్ చేస్తుందో అదే మాట్లాడింది. తనలాగా నేను నటించలేను, నీలాగా నేను చేయలేను, నీలాగా నన్ను తప్పించుకోలేను, అవన్నీ అది 100కి 100% సోనియానైతే కరెక్టు. ఎందుకంటే బయట ఉండి మనం చూసే వాళ్ళకి అంత కోపం వస్తే మనకి ఎంతో ఒక 1 అవరే చూస్తున్నాం, కానీ వాళ్ళు 24 అవర్స్ చూస్తున్నారు ఆమె బిహేవియర్ ఎలా ఉంది ఆ నిఖిల్ అలానే పృథ్వీ విషయంలో. సో కరెక్ట్గా మాట్లాడింది, ఎందుకంటే ఆమె కేవలం ఆమె బిహేవియర్ గురించే మాట్లాడింది. అయినా కానీ ఒక ఆడపిల్లకి అలా ఉండకూడదు. పక్కనున్నారు ఆడపిల్లలు కాదు, మన kirrak sita ఎంత మంచిగా ఆడుతుంది అసలు. kirrak sita కాదు ఎంత గేమ్ ఆడుతుంది, మనుషులతో బాగుంటుంది. అలానే నైనిక కూడా ఏ అమ్మాయి ఇంకా వీళ్ళందరికన్నా చిన్నపిల్ల, ఆ అమ్మాయి ఇంకా యంగ్ అమ్మాయి, ఆ అమ్మాయి ఎలా ఆడుతుంది? అలానే కౌగులు ఇచ్చుకుంటూ అలానే ఓకే ఫ్రెండ్షిప్ చెయ్యొచ్చు, ఎంతవరకు కూర్చొని మాట్లాడుకో, అంతేగాని తెల్లల్లో చేతులు పెట్టి నిమురుకుంటా కాదు, ఇలా చేతుల్ని ఇలా ఇలా అనుకుంటా అంత అవసరం లేదు కదా, మరీ అంత క్లోజ్గా అయిపోయాల్సిన అవసరం లేదా. నైనిక అందరికన్నా చిన్నపిల్ల, నైనిక చేయొచ్చు అలాగా. ఇంకా విష్ణుప్రియ ఉంది, విష్ణుప్రియ చేయొచ్చు. ఓకే విష్ణుప్రియకి ఏదో కొంచెం పృథ్వీ మాట్లాడేందు కానీ చేయొచ్చు. పక్కనున్న యాస్మిన్ అన్మ్యారీడ్, యాస్మిన్ చేయొచ్చు. ప్రేరణ ఎలా ఉంటుంది, ఆ మాత్రం కామన్ సెన్స్ లేదా? కాదు ఆ రోజున మా ఫ్యామిలీ చూస్తున్నారు, నాకు ఫ్యామిలీ ఉన్నారు, నీకు లేదా అన్న ఆమె, మరి ఈరోజు మా ఫ్యామిలీ చూస్తారు, నేను ఈ విధంగా చూస్తారని ఆమెకి తెలియట్లేదా? అంత జ్ఞానం లేదా? కాదు అంత జ్ఞానం లేదా? ఎట్లయినా ఆర్జీవి గారి రికమెండేషన్ కదా, మరి ఆ మాత్రం ఉండకపోతే ఎలాగా?
కాదు, ఆ మాత్రం ఉండకపోతే అలవాటుగా బాగా గోకటం అలవాటైపోయింది సోనియాకి. కాదు, గోకటం అలవాటైపోయింది. ఏంటి ఆ ఆట అసలు? సో నామినేషన్లో మాత్రం అందరూ ఉన్నారు, మన kirrak sita అయితే లేదు, ఇంకొచ్చేసి నిఖిల్ కూడా ఉన్నాడు, ఇంకొకరు ఎవరో ఇద్దరు లేనట్టున్నారు. సో మొత్తానికైతే ఇంకా హాట్ హాట్గానే మారింది. మన ఏదైతే మణికంఠ ఉన్నాడో మణికంఠ ఇప్పుడు ఇంకా చేంజ్ అవ్వాలి. సో ఇదండి రాత్రి ఎలిమినేషన్ రౌండ్లో సోనియాని యాస్మిన్ ఆ విధంగా మాట్లాడితే, మీలో ఆ విధంగా మాట్లాడుతూ నాకైతే 100కి 100% కరెక్ట్. మీకు కూడా సోనియాని యాస్మిన్ మాట్లాడిన మాటలు కూడా కరెక్ట్ అనిపిస్తే కరెక్ట్ అని మీరు తప్పకుండా నా కామెంట్స్లో తెలపండి. మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching.